People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కలెక్టరు, ఎస్పీలను కలిసిన ఎరిక్షన్ బాబు. ఎంపీలతో చంద్రబాబు భేటీ, చర్చించిన కీలక విషయాలు ఇవే. హైదరాబాదును విశ్వనగరంగా అభివృద్ధి చేస్తాం. పాలస్తీనాను ఆధీనంలో ఉంచుకోవడం చట్టవిరుద్ధం. నియోజకవర్గంలోని సమస్యలపై కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ why దామోదర్ను పాలెం నియోజకవర్గ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు కలిశారు. శుక్రవారం ఒంగోలులోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ను కలిసి నియోజకవర్గంలోని సమస్యలు, చేయాల్సిన అభివృద్ధి పనులను ఆమె దృష్టికి తీసుకుని వెళ్లారు. నియోజకవర్గంలో జరిగిన ఇసుక కుంభకోణం, భూ కబ్జాలు, ఎర్రగొండపాలెంలోని మిల్లంపల్లి జగనన్న కాలనీలో జరిగిన పట్టాల అక్రమాలపై విచారణ చేయించాలని కోరినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ దామోదర్ను కలిసి నియోజకవర్గంలో శాంతి భద్రతలను కాపాడేందుకు సమర్థవంతమైన పోలీసులను నియమించాలని కోరినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ ఈ రోజు భేటీ అయింది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసంలో జరిగిన ఈ భేటీకి ఎంపీలు, మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై చంద్రబాబు చర్చించారు. ఈ నెల 22వ తేదీ నుంచి పార్లమెంటులో అనుసరించాల్సిన వ్యూహాలు, లేవనెత్తాల్సిన అంశాలపై చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖల నుంచి తెచ్చుకోవాల్సిన నిధులు, వివిధ కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రానికి మరింత ప్రయోజనం పొందేందుకు చేయాల్సిన కృషిపై సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. అమరావతి, పోలవరం వంటి ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వ సాయం వంటి అంశాలపై విస్తృత సమన్వయంపై చర్చించారు. కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం కోసం ఒక్కో ఎంపీకి ఇప్పటికే కొన్ని శాఖల చొప్పున బాధ్యతలు అప్పగించిన విషయం తెలిసిందే. నేటి సమావేశంలో మంత్రులను కూడా ఎంపీలకు సీఎం జత చేయనున్నారు.
హైదరాబాద్ను విశ్వనగరంగా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. వచ్చే 10 ఏళ్లలో భాగ్యనగరాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. గోపనపల్లి ఫ్లైఓవర్ను సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. దీంతో నగరవాసులకు మరో ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది. 28.5 కోట్ల రూపాయలతో గోపన్పల్లి ఫ్లైఓవర్ను తెలంగాణ ప్రభుత్వం నిర్మించింది. ఫ్లైఓవర్ను ప్రారంభించిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ శేరిలింగంపల్లిలో చెరువులను కాపాడుతామని అన్నారు. శేరిలింగంపల్లిని ఇంకా అభివృద్ధి చేస్తామని తెలిపారు. తెలంగాణకు 65% ఆదాయం భాగ్యనగరం నుంచి వస్తుందని అన్నారు. ఎక్కడి నుంచి వచ్చిన వారినైనా హైదరాబాద్ అక్కున చేర్చుకుంటుందని చెప్పారు. ఓఆర్ఆర్ వరకు సమస్యల పరిష్కారం, అభివృద్ధి చేసేందుకు హైడ్రా ఏర్పాటు చేస్తామని వివరించారు. 1,50,000 కోట్ల రూపాయలతో మూసీ నదిని అభివృద్ధి చేస్తామని ఉద్ఘాటించారు. పాలస్తీనా ఆక్రమిత ప్రాంతాలను ఇజ్రాయెల్ తమ ఆధీనంలో ఉంచుకోవడం చట్టవిరుద్ధమని ఐక్యరాజ్యసమితికి చెందిన అంతర్జాతీయ న్యాయస్థానం శుక్రవారం స్పష్టం చేసింది. ఆక్రమిత ప్రాంతాల నుంచి వైదొలగాలని, అక్కడ స్థిర నివాసానికి కాలనీల నిర్మాణాన్ని తక్షణం నిలిపివేయాలని సూచించింది. 57 ఏళ్ల కిందట ఆక్రమించిన పాలస్తీనా ప్రాంతాలపై ఇజ్రాయిల్ అజమాయిషీని తప్పుపడుతూ అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పు ఇవ్వడం అసాధారణ విషయంగా పేర్కొంటున్నారు. వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేంలలో ఇజ్రాయెల్ సెటిల్మెంట్లను నిర్మించడం, విస్తరించడం, ఆక్రమిత ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడం, వాటిపై నియంత్రణ, అక్కడి సహజ వనరులను వినియోగించుకోవడం, పాలస్తీనియన్లపై వివక్షతతో కూడిన విధానాలను అమలు చేయడం, ఇవన్నీ అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన జడ్జీల ప్యానెల్ అభిప్రాయపడింది. ఆక్రమిత ప్రాంతాలపై ఇజ్రాయెల్కు సార్వభౌమాధికారం లేదని, పాలస్తీనాలోని ప్రాంతాలను బలవంతంగా ఆక్రమించడం అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనేనని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.